రాజా, నీ చెల్లెలు లక్ష్మి ఊరు నుంచి వస్తున్నానని టెలిగ్రామ్ వచ్చింది.
అన్నయ్య.
బాగున్నావమ్మా?
ఏంటన్నయ్యా, నేను ఇంకా చిన్నపిల్లని అనుకుంటున్నావా? గొడుగేమిటి?
నే బతుకుండగా నా సెల్లి మీద ఎండబడ్డానికి ఇల్లేదు.
Good morning.
బాగున్నావా?
బ్యాగ్ తీసుకో. రామ్మా రా, మన బ్యాట్ అంతా అదిరిపోవాలా. ఏమమ్మా, హాఫ్ బాటిల్ పరీక్షలు బాగానే రాసావు కదా?
హాఫ్ బాటిల్ కాదు, హాఫ్ ఇయర్లీ.
నా సెల్లరికి ఇంగ్లీష్ తెలుసులేవో, ఏదైనా ఉంటే అది చెప్పుద్ది, నువ్వు నోర్మి.
హాఫ్ ఇయర్లీ పరీక్షలు బాగానే రాశాను అన్నయ్య.
రాసే ముందు దేవుడికి దండం పెట్టుకుని రాసావు కదమ్మా? మరి
నీకు దండం పెట్టుకుని రాశాను.
మనకు దండం పెట్టి రాస్తే మార్కులు బాగానే వస్తాయంటావా?
ఎందుకు రావు, ఇన్నేళ్ళు అలాగేగా వచ్చాయి. నాకు నువ్వే కదన్నయ్యా దేవుడివి.
అమ్మా, నీ ఇంగ్లీష్ తో మొత్తం అందరిని అదర కొట్టేయాలా? రా రా అటులేండి అటులేండి, దారబండి, చంపేస్తాను.
అమ్మా లక్ష్మి, బాగున్నావా?
రామ్మా రా రా రా. మా సెల్లమ్మా రా.
బాగున్నావమ్మా లక్ష్మి? బాగున్నానండి.
బాగున్నావమ్మా?
బాగున్నాను మాస్టారు.
అమ్మా, మాస్టర్ని నీ ఇంగ్లీష్ తో సంపేయి అంతే, అద్దిరిపోవాలా. మాస్టరు, నా సెల్లమ్మా సెలవులంటూ వచ్చింది, రేపు మళ్ళీ కాలేజీకి వెళ్ళిపోవాలా, టైం లేదు. చంపే త్వరగా. English English.
Hello, thank you so much for informing brother about my arrival. It's too difficult to catch hold of him with his too many engagements, you know.
ఇంతేనా? ఇంకొంచెం వదలమ్మా.
అయ్యో
You must be proud to have a brother like this, Lakshmi.
చూసావా, మాస్టర్ దెబ్బతిన్నారు, నీ పేరు ఇంగ్లీష్ లో చెప్పడం తెలియలేదు.
అయ్యో, ఏమనుకోకండి మాస్టారు.
It's all right అమ్మా.
అమ్మా, పోస్ట్ మాస్టర్ వస్తున్నాడు, ఆయన ఉతికేయాలి రా. మాస్టారు ఆగండి, మా లక్ష్మి పెద్ద కాలేజీలో పెద్ద ఇంగ్లీష్ చదువుతుంది. ఉతికే ఇంగ్లీష్ ఇంగ్లీష్.
బా ఏంటన్నయ్యా?
నేను ఇంత కష్టపడి చదివిస్తా ఎందుకు, ఈ ఒక్కసారి ఉతికేయమ్మా.
What's up? How is everything going on here? My brother must be bothering you for letters from me.
అదండి, ఇప్పుడు ఏమంటారు?
మీ అన్నాచెల్లెల అభిమానం చూస్తుంటే వచ్చిన ఇంగ్లీష్ మర్చిపోయానమ్మా. బాగున్నావా?
అది కది చచ్చింది గొర్రె. మన పోస్ట్ మాస్టర్కి ముద్రలు కొట్టడం తప్ప ఇంగ్లీష్ మాట్లాడటం రాదు. పర్వాలేదు పదమ్మా.
బాబా, మీ చెల్లెలు లక్ష్మా బాగుందే.
నువ్వు చూడమాకమ్మా, చంపేస్తాను, జాగ్రత్త, దిష్టి కళ్ళు నువ్వును. దామ్మారా, ఆ ముసలిదాన్ని దాటిదాకా ఇలాగే పద. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పాడు దిష్టి, పాపిష్టి దిష్టి, ఆ ముసలి కళ్ళ దిష్టి, ఏ దిష్టి నా చెల్లెలికి తగలకూడదు. ఒకసారి ఉయ్యమ్మా.
అన్నయ్య.
ఏమిటే మగవాళ్ళ గొప్ప? కల్చర్ పెరుగుతోంది, కాలం మారుతోంది, ఆడది విమానాలు కూడా నడుపుతోంది. ఎందులో మగాడి కంటే ఆడ తక్కువ?
పిల్లల్ని కనడం దగ్గర నుంచి అన్ని కష్టాలు ఆడదానికి పెట్టాడు. పక్షపాతంగా దేవుడు. అందుకే మా తాతయ్యతో చెప్పాను, నేను పెళ్లి చేసుకోనని, మీరు చేసుకోకండి. రండి.
అన్ని లపాకీలు, అన్ని పెద్ద పర్సులు.
అందుకే ఈ మగాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు. I hate them.
ఏవే, ఆ కోటేసుకున్న కుర్రాన్ని చూసావా? కొంచెం గంటలా లేడు.
Shut up. మగాళ్ళంటే ఇలా నోరు చప్పరించడం వల్లే వాళ్ళకి మనం లోకు అయిపోతున్నాం. మీరంతా నా మాట మీదే ఉండాలి, అర్థమైందా?
అర్థమైంది. నువ్వు వెళ్ళి అతను ఒక దెబ్బ కొట్టి అబ్బా అనిపిస్తే నీ మాట ప్రకారమే వింటాం.
ఓకే. ఓ సింతేనా, అదెంత పని గురు కాసుకో.
అబ్బా,
మీరా? మా బావ ఏలేసం ఈరాసం అనుకున్నానండి. ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ నోరు, ఆ ప్యాంటు, ఆ ఆఖరికి కోటు కూడా డిట్టో డిట్టో మీలాగే ఉంటారనుకోండి. మీరేం బాధపడిపోవడం లేదు కదా?
దాందే ఉందిలేండి, ఈ కోటు వేసుకోవడం నాదే తప్పు.
క్షమించాలని ఒక్క మాట అనరు. మీరు అనకపోతే నా మనసు బాధపడిపోతుందండి. మీరేం అనుకోవడం లేదు కదా? నిజంగా ఇంత కూడా పొరపాటున కొట్టానండి.
నేను మాత్రం కాదు గురు, ఉతక మండలానికి వెళ్ళొస్తాను.
వస్తాను.
అమ్మని, ఇక్కడ మనకు వచ్చి రాలేదురా బాబు.
పర్వాలేదే, నీ యాక్టింగ్ బ్రహ్మాండం.
మరేమనుకున్నావు? ఆడ తలుచుకుంటే మగాణ్ణి ఏమైనా చేయగలదు, ఎలాగైనా ఆడించగలదు. ఏమో కరెక్ట్?
ఉండి ఆడిస్తా.
రిహార్సల్స్ వెళ్ళాలి. అసలే తిక్క హీరో టైం టైం అంటాడు. వెళ్ళు.
మరదలా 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 మరదలా.
ఇదేం బాబు,
మీరా? నా మరదలు సున్నుండల సూరం అనుకున్నానండి. నా మరదలు ఎక్కడ కనపడ్డా ఇలా ముద్దు పెట్టుకోవడం అలవాటు, లేకపోతే కోపడుద్ది. అయ్యో, నా మరదలకి పెట్టాల్సిన ముద్దు మీకు పెట్టేశాను.
నేను సున్నుండల సూరమ్మలాగున్నానేమో చూడు.
నక్క బొక్కలపాడు నాంచారమ్మలాగా బక్కగా ఉన్నావు, నీకు పెట్టను. ఏమండి, నేను కావాలని పెట్టాను అనుకుంటున్నారా? నేను అలాంటి వాణ్ణి కాదండి. దెబ్బకు దెబ్బ తీయాలనే పెట్టాను. కాపాడకండి. ఇలాంటి అద్భుతమైన మరపురాని మధురమైన దృశ్యాలను చవి చూడాలంటే ఎల్లప్పుడూ నన్నే కలుసుకోండి. వివరాలకు పిపి రాజా అంటే పిక్. ఎలా ఉంది దొంగ మరదల? ఈ దొంగ బాబా దెబ్బ.
చెప్తా.
రే పర్వతం, రే గజకర్ణ, రే భజన సుందరం, గాలిగోపురం మీద గుడ్డి పావురాల్లా ముగ్గురున్నారా.
అయ్యా. అయ్యా. అయ్యా.
మనవరాలు పెళ్లి కాలేదన్న దిగులతో మందు కూడా మానేసి మందులతో బతుకుతున్నాను రా. అమ్మాయి పెళ్లి కాస్త అయిపోతే ఋషికేశానికి పోయి వానప్రస్థానం స్వీకరించి హాయిగా మనశ్శాంతితో బతకాలని కళ్ళగంటున్నాను రా. అమ్మాయికి నచ్చిన వరుణ్ వెతకమని నాలుగు దిక్కులకి వెళ్ళమన్నానా? మీరు ఒక్క దిక్కునే వెళ్ళారా? ఎందుకురా మీ బతుకులు?
మీరు చెప్పినట్టుగానే అమ్మాయి గారిని ఫాలోయింగ్ అయిపోయామండి. ఇలా ఒక అబ్బాయి ఈపి అమ్మాయి గారు చాకరీ చేసేసినారు.
అది ఎప్పుడు జరుగుతున్నదేగా.
ఈ రోజు చిత్రం ఏమిటంటే ఆ అబ్బాయి కూడా తిరిగి అమ్మాయి గారిని పీసు మిఠాయి చేసేసారండి.
పీసు మిఠాయి అంటే
అంటే ముద్దెట్టేసుకున్నాడు. ఆ అబ్బాయి ఏడు చేసినారో తెలిసినా అండి, అమ్మాయి గారు పెదాలని టంక పెట్టేసుకేసినట్టు తరుచుకొని ఎంతమంది లాగినా వదలలేదు.
ఆహా, వాడు మొగాడు, వాడే మొగాడు. ఫైటింగులతో ప్రారంభమై ఫినిషింగులతో ముగిసే ఈనాటి యువతరం ప్రేమ, ఆ యువకుడు ముద్దు వర్ధిల్లాలి.
బాబు గారు ఆయుస్ పడిపోతారేంటి? ముద్దెట్టుకున్న ఆ ముద్దుల మనగాడి సిద్ధినగానే నా గుండె హద్ది హద్ది అని గుద్దుకుంటున్నది. మన అమ్మాయిని ముద్దెట్టుకున్న ఆ మనగాడి ధైర్యం చూసి మీ గుండె గంతేత్తదేమో. ముందు మందులు గొంతులో వేసుకుని ఎండు బిందులు నీళ్లు తాగండి, ఏడు చల్లారిపోద్ది. బాబు గారు నాకు తెలియకడుగుతాను, మీకు అన్ని జబ్బులు ఏటి? ఎన్ని మందులు మింగుతారు?
<laughs> నాకున్న జబ్బు నా మనవరాలు పెళ్లి కాలేదన్న దిగులే. ఆ పెళ్లి కాస్త అయిపోతే దిగులు ఉండదు, ఈ టాబ్లెట్లు అవసరం ఉండదు.
అయ్యా
తాతయ్య, పెళ్లి పెళ్లి నా ప్రాణాలు తీసుకుంటా. ఈ రోజు నాకెంత అవమానం జరిగిందో తెలుసా?
తెలిసింది బేబీ, అంతా తెలిసింది. మన గృహ గూఢచారులు నాకంతా చెప్పారు. నాకు తెలిసిన కరాటే స్కూల్లో డ్రిల్ మాస్టర్ ఒకడు ఉన్నాడు. వాడికి అన్ని రకాల ఫైట్స్ తెలుసు. వాడిని వెంటనే పిలిపిస్తాను. నిన్ను ముద్దెట్టుకున్న వాడి ముఖం పచ్చడి చేస్తాడు.
అయితే వెంటనే ఆ మాస్టర్ని పిలిపించు తాతయ్య, వాడంతు తెలుస్తాను.
భజన సుందర, నేను హృషికేశ్ వెళ్లే సమయం ఆసన్నమైందిరా. అమ్మాయి ఎంత ఆవేశంగా ఉందంటే అతను ఎవడో గట్టిగానే ముద్దు పెట్టుకుని ఉంటాడు. అతను సామాన్యుడు కాదు. మనం పంపించిన డ్రిల్ మాస్టర్ చేతే డ్రిల్ చేయించడం ఖాయం, మన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఖాయం, మనం హృషికేశ్ వెళ్ళడం ఖాయం.
విరిగిన మీ ఎముకలు ముక్కలైనా మిగిలిండాలంటే కాదు, మీరే నా ఎముకలు విరగొట్టినట్టు యాక్ట్ చేయాలి.
పారిపోవాలండి? మేమా?
అదే కదా మరి ఈ పీపీ రాజా టెక్నిక్. మోసుకుని మిమ్మల్ని పంపిన అమ్మాయి దగ్గరకు తీసుకెళ్ళండి.
మేడం, మీరు చెప్పినట్టే పని పూర్తి చేశాం మేడం.
సరే, మీరెందుకు ఆపుసోపాలు పడుతున్నారు?
చైనీస్ ఫైట్ లో దెబ్బతిన్న వాడికంటే కొట్టిన వాడికి ఎక్కువ ఆయాసం మేడం.
చేసిన దానికి రోగం కుదిరిందా? అనుభవించు.
అమ్మా, అనుభవిస్తాను అనుభవిస్తాను. మిమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్ ఈడ్చుకుపోయి చారలు చీరలు తొడిగించి బేడీలు వేయించి మిమ్మల్ని పోలీసులు బరబరా ఈడ్చుకెళ్లేటప్పుడు ఫోటోలు తీయించి పేపర్లో వేయిస్తాను. ముక్కు మీద కొట్టినందుకు సెక్షన్ నూట పదకొండు, తొడపాశం పెట్టినందుకు సెక్షన్ మూడు బై తొమ్మిది, అయ్యో తగలరాని చోట కొట్టినందుకు సెక్షన్ నాలుగు వేల నలభై రెండు. మిమ్మల్ని అందరినీ అన్ని సెక్షన్లు ఇరికించకపోతే అయ్యో బాబోయ్!
అబ్బా అరవకయ్యా, జనం పోగవుతారు, నా పరువు పోతుంది. అయిందేదో అయింది, నీకు నష్టపరిహారం ఇస్తాలే.
నష్టపరిహారం తీసుకోవడానికి నేనేదైనా కారు కింద పడ్డ కోడినా మేకనా? మగ మనిషిని. నాకు వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించాలి. ఆసుపత్రికి తీసుకెళ్తే పోలీస్ గొడవ అవుద్ది.
అబ్బా ఊరుకోవయ్యా, దగ్గరలో మా గెస్ట్ హౌస్ ఉంది, అక్కడ పెట్టి ట్రీట్మెంట్ ఇప్పిస్తాను, సరేనా?
అలాగే పట్టమ్మా, మీరు పట్టండమ్మా. ఎత్తండి ఎత్తండి ఎత్తండి.
అక్కడ పట్టుకోకండి, అక్కడ అక్కడ.